Hi friends, good afternoon. Video వస్తుంది కాబట్టి మళ్ళీ తీస్తున్నాను అనమాట. ఏం లేదు, నేను బండి దగ్గర, ఇడ్లీ బండి దగ్గర కూర్చుంటా కదా. నేను ఉదయం 6 గంటల నుంచి మొదలు పెడితే సాయంత్రం 6 వరకు నేను ఇడ్లీ బండి దగ్గర ఉంటాను అనమాట. షూట్ ఉంటే షూట్కి వెళ్తా, లేదు అంటే ఇంట్లో ఉంటే ఇంట్లో పని ఇంట్లోనే, ఇక బయటికి వెళ్ళేది లేదు. నేను చేసే పనులు ఇవి. అయితే ఖాళీ కూర్చొనిగా ఎప్పుడు కూడా. అయితే నేను బండి దగ్గర ఉంటేనే నేను వీడియోస్ చేయగలుగుతా. నేను ఇంతకుముందు కూడా చాలా యాప్కి ఏంటంటే ఇక్కడ కూర్చొని ఇదే ప్లేస్లో కూర్చొని నేను కొన్ని వందల వేల వీడియోలు తీసిన అనమాట. అయితే కొంతమంది ఏంటంటే కొత్త కొత్త వాళ్ళు వస్తుంటారు కదా రోడ్ల మీద, కొత్తగా వచ్చిన వాళ్ళకి ఏంటంటే ఎప్పుడు సెల్ ఫోన్ పట్టుకున్నా ఉంటుందా అన్నట్టుగా వాళ్ళ మైండ్ సెట్ అనమాట. వాళ్ళకి తెలియదు కదా నేను ఆర్టిస్ట్ని, లేకపోతే ఎందుకు తీస్తుంది వీడియోస్ అని వాళ్ళ బుర్ర ఆ మైండ్కి వాళ్ళకి తెలియదు. అందుకనే <laughs> చెప్తున్నా అనమాట. వాళ్ళు ఎంత అన్నా కూడా, ఎవరు ఏదన్నా కూడా తప్పు చేయనంత కాలం మన పని మనం చేసుకుంటూ వెళ్ళాలి, అది చెప్తున్నా అనమాట. ఒకడికి భయపడి బతకొద్దు, ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు నేను ఒక మంచి మాట అనుకుంటున్నా. అంటే వాళ్ళు ఏంటంటే జనాలు, ఇది ఉంది కదా, దీనికి ఏంది నరం లేదు, నరం లేని నాలుక కాబట్టి ఎన్నైనా మాట్లాడతారు.